హాయ్ అండి, నేను పచ్చి టమాటాలతో పచ్చడి చేశాను. అది ఎలా చేశానో చూపిస్తా అండి. ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. వాటిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా పైన తొడిమిలా ఉంటుంది చూడండి, ఇది తీసేయాలి. తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి పక్కకి. అలాగే పచ్చిమిర్చి కూడా 10 అలా తీసుకున్నా అండి నేను. కారంగా ఉండాలి, దాన్ని బట్టి మీరు ఎవరైనా దాన్ని సరిపడగా తీసుకోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడైనా కట్ చేసుకోవాలండి. మిర్చి మిర్చి చేస్తే పేలిపోతాయి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసానండి. పొట్టు మినపప్పు ఉంటే వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వేగిన తర్వాత అండి పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి కండి ఈ పొట్టు మినపప్పుతో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది మామూలు పప్పు కన్నా. ఒక టీ స్పూన్ అలా జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్క తీసి పెట్టేసుకోవాలండి. అదే మూకుట్లో మనం ఈ టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు వేసుకుని దీనిలో కొంచెం 2 స్పూన్ల అలా సాల్ట్ వేసుకున్నాను. మనకు తెలుస్తుంది కదా, నాకైతే 2 టీ స్పూన్లు పట్టిందండి సాల్ట్. అలా కొద్దిగా పావు స్పూన్ అలా పసుపు కూడా వేసుకోవాలి. చిన్న లెమన్ అంత చింతపండు కడిగి వేసుకోవాలి. చాలా చిన్న సైజు అంత వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. మంచి దగ్గరగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేస్తే ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. 7-8 ఎల్లిపాయ రెమ్మలు వేసుకోవాలండి. అలాగే మనం వేయించుకున్న ఈ మినపగుళ్ళు కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, కమ్మగా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, చపాతీ, ఇడ్లీ దోశలోకి కూడా బాగుంటుంది. కొంచెం ఒకసారి కలపాలండి ఇది. మనం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. మరీ మెత్తగా పేస్ట్లే చేసుకోక్కర్లేదండి. ఒకసారి ఒక 2 తిప్పులు తిప్పితే సరిపోతుంది అంతే. ఒక్కసారి తిప్పి ఇంకొకసారి జస్ట్ అలా తిప్పేస్తే అండి మంచిగా టమాటాలు నలిగిపోతాయి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అంతా సమంగా కలుపుకోవాలి. తాలింపు పెట్టుకోవాలండి దీన్ని. తాలింపు మంచిగా పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఎల్లిపాయ దంచింది 4-5 రెమ్మలు వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత తాలింపు చేసేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.